Hi friends, welcome to my channel. తెలంగాణలో ఇందిరమ్మ చీరల పంపిణీకి మార్గదర్శకాలు విడుదలయ్యాయండి. అలాగే పదహైదేండ్ల నుంచి పద్దెనిమిదేండ్ల యువతలకు కూడా సల్వార్ కమీజ్లు, లంగా ఓణీలు అయితే పంపిణీ చేస్తామనేసి ప్రభుత్వం చెప్తుంది. మరి దానికి సంబంధించిన వివరాలు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. మీరు ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. అలాగే ఈ వీడియోని ఒక్క లైక్ అయితే చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేసుకోండి. మీరు ఇచ్చే లైక్, మీరు చేసే సబ్స్క్రిప్షన్ మాకు ఎంతో ఎంకరేజింగ్ గా ఉంటుంది. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఇందిరమ్మ చీరల పంపిణీ కార్యక్రమం అమలు అమలుకు బుధవారం కీలక మార్గదర్శకాలు అయితే జారీ అయ్యాయి. పంపిణీ పారదర్శకంగా అలాగే సమర్థవంతంగా జరగడానికి పేదరిక నిర్మూలన సంస్థ సెర్ప్ ఆధ్వర్యంలో ఈ మార్గదర్శకాలు జారీ చేశారు. మండల స్థాయిలో లాంఛనంగా ప్రారంభ కార్యక్రమాలు నిర్వహించిన వెంటనే గ్రామాల్లో ఇంటింటికి వెళ్లి పంపిణీ చే చేపట్టాలని సెర్ప్ స్పష్టం చేసిందండి. పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి సీతక్క గారు సూచనల మేరకు మహిళా సంఘాల సభ్యులు ఇంటింటికి తిరిగి మహిళలకు బొట్టు పెట్టి మరీ గౌరవంగా చీరలను పంపిణీ చేయనున్నారు. గ్రామీణ ప్రాంతాల్లో నవంబర్ పంతొమ్మిదవ తేదీ నుంచి ప్రారంభమైన ఈ పంపిణీ కార్యక్రమం డిసెంబర్ తొమ్మిదవ తేదీ వరకు అయితే ఉంటుంది. ఇక మార్చి ఒకటి నుంచి మార్చి ఎనిమిది వరకు పట్టణ ప్రాంతాల్లోని మహిళలకు చీరలను అయితే పంపిణీ చేస్తారు. అంటే మనకి ఇప్పుడు నవంబర్ పంతొమ్మిది నుంచి డిసెంబర్ వరకు మనకు గ్రామీణ ప్రాంతాల్లో మాత్రమే చీరల పంపిణీ అయితే ఉంటుంది. ఇక మార్చి ఒకటి నుంచి మార్చి ఎనిమిది, వచ్చే సంవత్సరం మార్చి ఒకటి నుంచి మార్చి ఎనిమిదికి పట్టణాల్లో ఉండే మహిళలకైతే చీరలు పంపిణీ చేస్తారు. కాగా పద్దెనిమిది ఏళ్ళు దాటిన మహిళలు అందరికీ ఈ పథకం కింద చీరలు అయితే అందిస్తున్నారు. చీరలు తీసుకునే మహిళలు తప్పనిసరిగా వాళ్ళ ఆధార్ కార్డు అయితే చూపించాల్సి ఉంటుంది. ఇక పెన్షనర్లు ముఖ గుర్తింపు కోసం వినియోగిస్తున్న మొబైల్ అప్లికేషన్ ను ఈ పంపిణీలో కూడా వినియోగ వినియోగిస్తున్నారండి. చీరను అందుకున్నట్లుగా మహిళ ఫోటోను యాప్ లో తప్పనిసరిగా తీసుకోవాల్సి ఉంటుంది. ఇక సభ్యులకు వారి ఆధార్ నంబర్తో యాప్ లో ఫోటో తీసుకున్న తర్వాతే చీరలను అయితే అందజేస్తారు. మహిళా సంఘాల్లో సభ్యులు కాని వారు ఎవరైనా చీర తీసుకోవాలనుకుంటే వారికి తక్షణమే సభ్యత్వాన్ని నమోదు చేసిన తర్వాతే పంపిణీ చేయాల్సి ఉంటుంది. ఇక పద్దెనిమిది ఏళ్ళు దాటిన మహిళలకు చీరలు పంపిణీ చేస్తుండగా యువతులకు సంబంధించి కూడా కీలక నిర్ణయం అయితే తీసుకునే యోచనలో ప్రభుత్వం ఉందండి. పదహైదేళ్ల నుంచి పద్దెనిమిదేళ్ల లోపు యువతులకు సల్వార్ కమీజ్లు లేదా లంగా ఓణీలు వంటివి పంపిణీ చేయాలని సెర్ప్ యోచిస్తుంది. దీనిపై ప్రభుత్వ అనుమతి లభించిన వెంటనే తుది నిర్ణయం అయితే తీసుకుంటారు. ఇక ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.